చేస్తుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ సంక్షేమ ఫలాలన్నీ పెట్టింది ఎందుకంటే అంటే మన ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితిని చేరడానికి ఈ సంక్షేమ ఫలాలన్నీ ఉన్నాయి ఒక ఇంటి నుంచి ఒక ఇంటికి లక్ష నుంచి ఐదు లక్షలు వచ్చి వచ్చిన ఉన్నాయి ఇవన్నీ కూడా మీరు ఎక్కడ వేస్ట్ చేసుకోకుండా ఆవో గొర్రో మేకో పట్టుకొని అభివృద్ధి చేసుకొని వాటి డబ్బులు ఎండ తిరిగి ఒకసాడగా ఏదైనా తీసుకుంటే మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలండి ఇవన్నీ కూడా పెట్టింది ఇవన్నీ కూడా మీకు వాలంటీర్లన్నీ నీట్గా ఇచ్చి తెచ్చిస్తాను మూడు వేల రూపాయలు బాగా పని చేస్తాను ఈ సచివాలయం కూడా దగ్గరగా రావడం ఏదంటే మనకు చిన్న సచివుడు ఉన్నా లగ్గిటి పల్లె వీ తిరిగి కొందరు తిరుగుతారు కొంత తిరగలేక లాస్ట్కి వదిలేసుకుంటారు ప్రగొద్దు పాప అనేది అటువంటి లేకుండా సచివాలయ వ్యవస్థ పెట్టి మనం ఇంటి వద్దకే పరిపాలన దగ్గరగా చేర్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ కూడా మీకు కరెక్ట్గా వర్తిస్తానయా లేదా అని బాగుండదమ్మా వ్యవస్థ బాగుంది ఏమన్నా బాగుందమ్మా బాగుంది బాగుంటే మళ్ళీ వచ్చి ఆయన్ని ఆశీర్వదించండి ఆశీర్వదిస్తారా జగన్మోహన్ రెడ్డి ఆశీర్వదిస్తారైతే మీరంతా మీ పిల్లల చదువు కూడా బాగుందమ్మా ఇంగ్లీష్ మీడియమా మీకు ఇంగ్లీష్ మీడియమే బాగా చెప్తారా మీ సార్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళా కొంచెం ఆశీర్వదిస్తారా ఈ దీని గురించి మాట్లాడడానికి వచ్చామ్మా మీకు డోకరా రకాలు పండి మేము మీ వాళ్ళని అడిగి విచారించుకొని మీకు పోతే బ్యాంకులో లో చెప్తారు ఎంత పడింది ఏమీ అని చెప్తున్నారా అమ్మా